శ్రావణ సోమవారాల్లో శివుడికి ఎలా పూజ చేయాలి, ఆ రోజు శ్రా శివునికి ఎలా వేటితో అభిషేకం చేయాలి, ఎలాంటి నియమాలు పాటించాలి అనేవి ఈ వీడియోలో మనం తెలుసుకుందామండి. ఈ వీడియోని చివరి వరకు కూడా మిస్ కాకుండా చూడండి. అండ్ మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే శ్రావణ మాసం అంటేనే శివునికి చాలా ఇష్టం అండి. ఆధ్యాత్మికంగా విశిష్టత కలిగినటువంటి శ్రావణ మాసం శివారాధనకి కూడా చాలా శ్రేష్టమైనది. హిందువులు ఎంతో పవిత్రంగా ఈ నెలలో వ్రతాలు, పూజలు చేస్తారు. శ్రావణంలో శివుణ్ణి పూజించటం వల్ల వివాహంలో ఏర్పడిన ఆటంకాలు తొలగిపోయి పెళ్లి కాని వారికి వివాహం అవుతుంది. మంచి లక్షణాలున్న భాగస్వామి లభిస్తారు. ఈ పూజను వివాహితులు గనక చేస్తే వారి కుటుంబం ఆయురారోగ్య ఐశ్వర్యాలతో తొలతూగుతుందండి. శ్రావణ సోమవార వ్రతం చేసేటువంటి వారికి చేపట్టిన పనుల్లో విజయం కలిగి మానసిక ప్రశాంతత లభిస్తుంది. శివపార్వతుల అనుగ్రహం శ్రావణంలో భక్తులకు తప్పనిసరిగా కావాలి. భక్తులు తమను తప్పులు మన్నించమని మనస్ఫూర్తిగా వేడుకుంటూ జీవితంలో ఎదురయ్యే కష్టాల నుంచి బయటపడతారు. ప్రతికూల వాతావరణం కూడా అనుకూలంగా మారి అదృష్టం కలిసి వస్తుంది. సోమవారం రోజు శివుడికి విశేషంగా పూజలు చేసి గ్రహదోషాలు తొలగిపోతాయండి. శ్రావణ మాసంలో చేసేటువంటి ఏ చిన్న దైవకార్యమైనా కొన్ని వేల రెట్ల శుభ ఫలితాలను కలగజేస్తుంది అని చెప్పి పురాణాలలో చెప్పడం జరిగింది. శ్రావణ సోమవారాలలో పగలంతా ఉపవాసం ఉండి రాత్రికి శివునికి రుద్రాభిషేకము, బిల్వార్చనలు గనక చేసుకున్నట్లయితే పాపాలన్నీ పటాపంచలవుతాయని పురాణాలలో చెప్పబడుతుంది. ఈ శ్రావణ సోమవార వ్రతాన్ని ఆచరించడం వలన తప్పకుండా శివానుగ్రహం కలుగుతుంది. అంతటి గొప్పదైన ఈ శ్రావణ సోమవార వ్రతం ఎలా చేయాలి అనేది ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. శ్రావణ సోమవారం ఉదయాన్నే నిద్రలేచి ఇంటిని శుభ్రం చేసుకొని తలస్నానం చేయాలండి. తలస్నానం చేసి పూజా మందిరాన్ని శుభ్రం చేసుకుని నిత్య దీపారాధన చేసుకోవాలి. శివ పూజ చేసేటువంటి స్థలంలో శుభ్రం చేసుకుని ఒక పీఠం మీద శివుని ఫోటోను పెట్టి పూజ చేసుకోవచ్చు. లేదు అంటే పూజా మందిరంలో కూడా పూజ చేసుకోవచ్చు. శివ పూజ అయినా లక్ష్మీ పూజ అయినా కూడా ఇంటి ఈశాన్య భాగంలో పూజ చేయడం చాలా మంచిది. మీకు వీలైనంత వరకు ఈశాన్య భాగంలోనే శివ పూజ చేయండి. తర్వాత ఒక పీఠం తీసుకొని శుభ్రపరిచి ఆ పీఠం మీద ఒక వస్త్రాన్ని పరిచి దాని మీద శివపార్వతులు కలిసి ఉన్నటువంటి విగ్రహాన్ని కానీ ఫోటోను కానీ పెట్టుకోవాలి. తరువాత ఫోటోకి గంధం, కుంకుమ, బొట్లు పెట్టి పువ్వులతో అందంగా అలంకరించాలి. శివునికి ఇష్టమైన పువ్వులు మల్లె పువ్వులు కానీ ఏవైనా సరే తెలుపు రంగు పువ్వులను కానీ అలంకరించాల్సి ఉంటుంది. మనం ఏ పూజ చేసినా కూడా ముందుగా విఘ్నేశ్వరుని విగ్రహాన్ని పెట్టుకుని గంధం, కుంకుమ, బొట్లు పెట్టి పువ్వులతో అలంకరించుకోవాలి. మీ దగ్గర వినాయకుడి విగ్రహం లేకపోతే పసుపు గణపతినైనా సరే పెట్టి చేసుకోవచ్చండి. తర్వాత దీపారాధన కోసం రెండు దీపారాధన కుందులు తీసుకుని అందులో నువ్వుల నూనె కానీ ఆవు నేతిని కానీ పోసి ఐదు ఒత్తులు వేసి పూ పూజ కోసం సిద్ధం చేసుకోవాలి. తర్వాత శివలింగానికి అభిషేకం చేయడం కోసం శివలింగాన్ని కూడా ఈ పూజా పీఠం మీద పెట్టుకోవాలండి. తర్వాత దీపారాధన చేయాలి. దీపారాధన చేసేటప్పుడు డైరెక్ట్గా అగ్గిపుల్లతో మాత్రం వెలిగించకూడదు. ఏకహారతిని కానీ అగరబత్తిని కానీ ఉపయోగించి దీపారాధన చేయాలి. దీపారాధన చేసిన తర్వాత అక్షింతలను కానీ కుంకుమను కానీ వేసి నమస్కారం చేసుకోవాలి. తర్వాత కలశాన్ని ఏర్పాటు చేసుకోవాలి. మనం ఏ పూజ చేసినా కూడా ముందుగా వినాయకుడిని ఆహ్వానం చేసుకోవాలి. తరువాత గణపతికి గంధం కుంకుమ బొట్లు పెట్టి పువ్వులతో అందంగా అలంకరించి వస్త్రాన్ని సమర్పించాలి. తరువాత గణపతి యొక్క నూట ఎనిమిది నామాలు చదువుతూ పువ్వులు అక్షింతలను సమర్పించుకుంటూ పూజ చేయాలి. ఈ గణపతి యొక్క నూట ఎనిమిది నామాలు చదవడం రానివారు ఓం గం గణపతయే నమః అనేటువంటి మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు చదువుతూ పువ్వులను అక్షింతలను సమర్పిస్తూ పూజ చేయాలి. పూజ పూర్తయిన తర్వాత ఏదైనా సరే ప్రసాదాన్ని పండ్లు కానీ బెల్లం కానీ ప్రసాదంగా పెట్టాల్సి ఉంటుందండి దేవునికి. తర్వాత వాటిని సమర్పించవచ్చు. తర్వాత ఏంటంటే గణపతికి తాంబూలం సమర్పయామి అంటూ ఒక తమలపాకును సమర్పించాలి. గణపతి యొక్క పూజ పూర్తయిపోయిన తర్వాత శివునికి పూజించుకోవాలి. ఈరోజు శివునికి ఇష్టమైనటువంటి బిల్వదళాలు దొరికితే బిల్వదళాలను సమర్పించడం వల్ల కోరికలు తీరుతాయండి. అంతేకాదండి, శివునికి ఇష్టమైనటువంటి ఉమ్మెత్త పువ్వులను సమర్పిస్తే ఇంకా మంచిది. వినాయకుని పూజ పూర్తయిన తర్వాత శివపార్వతులను పీఠం మీదకు పూజ కోసం ఆహ్వానించి గంధం కుంకుమ బొట్లతో అందంగా ఆవాహయామి అని చెప్పి ఆహ్వానించుకుని తర్వాత ఆర్ఘ్యవలను సమర్పించాలండి. తర్వాత స్వామివారికి ఇష్టమైనటువంటి బిల్వపత్రాలు పువ్వులతో స్వామివారిని అర్చించాలి. అలంకరణ పూర్తయిపోయిన తర్వాత శివలింగానికి అభిషేకం చేసుకోవాలి. శివునికి అభిషేక ప్రియులు, విష్ణుమూర్తి అలంకార ప్రియులు అని చెప్పి పురాణాలలో చెప్పడం జరుగుతుంది. అందువలన శివునికి అభిషేకం అంటే ఇష్టం కాబట్టి నీటితో అభిషేకం చేసినా కూడా శివుడు చాలా ప్రీతి చెందుతాడండి. ముందుగా శివునికి పంచామృతాలతో కానీ, పసుపు నీటితో కానీ, కుంకుమతో కానీ, విభూతితో కానీ మీ దగ్గర ఏ పండు ఉన్నా కూడా ఆ పళ్ళతో అభిషేకం చేయాలి. ఒక్కొక్క దానికి అభిషేకం చేస్తే ఒక్కొక్క రకమైన ఫలితం కలుగుతుంది. ఇప్పుడు మనం శివునికి వేడితో అభిషేకం చేస్తే ఎలాంటి ఫలితాలు కలుగుతాయి అనేది మనం తెలుసుకుందాం. శివునికి గరిక నీటితో చేయడం వల్ల నష్టపోయిన ధనాన్ని పొందుతాం. శివునికి నువ్వుల నూనెతో చేస్తే మనకి ఏవైనా అపమృత్యు దోషాలు ఉంటే తొలగిపోతాయి. ఆవి పాలతో చేస్తే సర్వ సుఖాలను పొందుతాము. పెరుగుతో అభిషేకం చేస్తే బలం ఆరోగ్యము లభిస్తాయి అని చెప్పి చెప్తారు. ఆవునేతితో అభిషేకిస్తే ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది. చెరుకు రసంతో అభిషేకిస్తే ధన వృద్ధి కలుగుతుంది.
మెత్తని చక్కెరతో అభిషేకం చేస్తే దుఃఖం ఉంటే దుఃఖం తొలగిపోతుంది. ఒక రాగి చెంబులో నీటిని తీసుకుని అందులో బిల్వదళాలను వేసి బిల్వదళాలు వేసినటువంటి నీటితో అభిషేకం కనుక చేస్తే భోగభాగ్యాలు కలుగుతాయి. తేనెతో అభిషేకం చేస్తే తేజ వృద్ధి కలుగుతుంది. పుష్పాలతో అభిషేకం చేస్తే భూలాభం కలుగుతుంది. కొబ్బరి నీటితో చేస్తే సకల సంపదలు కలుగుతాయి. రుద్రాక్ష జలాభిషేకము గనక చేస్తే సకల ఐశ్వర్యాలు కలుగుతాయి. రుద్రాక్ష జలం అంటే ఒక రాగి చెంబులో నీటిని తీసుకుని అందులో రుద్రాక్షలు వేసి రుద్రాక్షలు వేసినటువంటి నీటితో అభిషేకం చేయాలి. భస్మంతో అభిషేకం చేస్తే పాపాలన్నీ నశించిపోతాయి. పసుపు నీటితో అభిషేకం చేస్తే మంగళప్రదంగా ఉంటుంది. మీ ఇంట్లో శుభకార్యాలు అనేవి జరుగుతాయి. పండ్ల రసాలతో అభిషేకం చేస్తే దీర్ఘ వ్యాధులు నశిస్తాయి. అన్నంతో అభిషేకం చేస్తే అధికార ప్రాప్తి, మోక్షం మరియు దీర్ఘాయువు లభిస్తాయండి. శివ పూజలో లింగార్చనకు ప్రత్యేక ప్రాధాన్యత ఉంటుంది. పెరుగు కలిపినటువంటి అన్నాన్ని శివలింగానికి అది సమర్పించాలి. ఆ అన్నాన్ని పూజ పూర్తయిన తర్వాత ప్రసాదంగా పంచిపెట్టడం వలన శుభ ఫలితాలు అనేవి కలుగుతాయి. అభిషేకం పూర్తయిన తర్వాత శివ అష్టోత్తర శతనామావళి, శివ పంచాక్షరి మంత్రం అంటే ఓం నమ శివాయ అనేటువంటి మంత్రాన్ని లేక శివాష్టకం వంటి శ్లోకాలను చదవటం, పువ్వులు, బిల్వదళాలు, అక్షింతలు సమర్పించుకోవాలి. శివ పూజ పూర్తయిన తర్వాత పార్వతీదేవిని కూడా ఆహ్వానించి అమ్మవారి అష్టోత్తర శతనామావళి చదువుతూ పూజ చేస్తే అమ్మవారి అనుగ్రహం కూడా కలుగుతుందండి. శివపార్వతులను కలిపి పూజ చేస్తే చాలా మంచిదని పురాణాలు చెబుతున్నాయండి. పూజ పూర్తయిన తర్వాత ఏవైనా సరే పండ్లను కానీ ప్రసాదాలను కానీ నైవేద్యంగా సమర్పించి కొబ్బరికాయను కొట్టి మంగళహారతి పాట పాడుతూ హారతి అనేది ఇవ్వాలి. శివునికి హారతి ఇచ్చిన తర్వాత మనం కూడా హారతి తీసుకుని హారతిని ఇల్లంతా తిప్పి తిప్పాలి. ఈ విధంగా ఇల్లంతా హారతి తిప్పడం వల్ల ఇంటిలో ఉన్న నెగిటివ్ వైబ్రేషన్స్ అన్నీ తొలగిపోయి పాజిటివ్ వైబ్రేషన్స్ అనేవి కలుగుతాయి. మనం ఎప్పుడు హారతి ఇచ్చినా కూడా హారతిని ఇల్లంతా తిప్పుకోవాలి. హారతి ఇచ్చిన తర్వాత శివపార్వతులకు తాంబూలం సమర్పయామి అని తాంబూలం సమర్పించాలి. తర్వాత కొన్ని అక్షింతలు పువ్వులను చేతిలోనికి తీసుకుని మంత్రపుష్పం సమర్పయామి అని మంత్రపుష్పం సమర్పించాలి. తర్వాత కొన్ని అక్షింతలను తీసుకుని మన పైన చల్లుకోవాలి. దీంతో పూజ పూర్తయిపోతుంది. తర్వాత కొన్ని కొన్ని అక్షింతలు తీసుకుని ఆత్మ ప్రదక్షిణ చేసి పూజలో ఏమైనా తప్పులు ఉంటే క్షమించమని స్వామివారిని వేడుకుంటూ అక్షింతలు స్వామివారి ముందు వేయాలి. ఇలా మనం శివపార్వతులకు ఉదయం పూజ చేసినాక సాయంత్రం కూడా దీపాన్ని వెలిగించి నైవేద్యాన్ని సమర్పించి మంగళహారతిని ఇవ్వాలి. ఇప్పుడు మనం ఉపవాసం ఎలా ఆచరించాలి అనేది తెలుసుకుందాం. ఉపవాసం ఎలా ఉండాలి అంటే మధ్యాహ్నం పాలు పళ్ళు తీసుకోవచ్చు, వీలైతే టిఫిన్ కూడా చేయవచ్చు. సాయంత్రం పూజ పూర్తయిన తర్వాత భోజనం చేయవచ్చు. పూర్తిగా ఉపవాసం ఉంటాం కాబట్టి ఆ రోజు రాత్రి శుభ్రమైన నేల మీద పడుకోవాలి. బ్రహ్మచర్యం పాటించాలి.
తర్వాత రోజు ఉదయాన్నే నిద్రలేచి ఇల్లంతా శుభ్రం చేసుకొని తలస్నానం చేసి ఇంటిలో పూజ చేసుకు హారతి ఇచ్చిన తర్వాత దేవుణ్ణి అయితే కదపవచ్చు. ఇలా శ్రావణ సోమవారం నాడు శివుణ్ణి పూజించినట్లయితే మీ ఇంటిలో అష్టైశ్వర్యాలు, ఆయురారోగ్యాలు కలుగుతాయి. మీరు ఏం కోరుకున్నా కూడా ఖచ్చితంగా నెరవేరుతుంది. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే చే సో ఈ వీడియోలో మనం సోమవారం వచ్చేటువంటి సోమ శ్రావణ మాసంలో వచ్చే సోమవారాల్లో శివుణ్ణి ఎలా పూజించాలో తెలుసుకున్నాం కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకుండా కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే thank you for watching అండి. Thank you so much.